హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to SaHe's Daily Dose. మనం ఇంట్లో ఉడికించుకొని తినడానికి తెచ్చుకున్న మొక్కజొన్న పొత్తులు ఒక్కొక్కసారి బాగా ముదిరిపోయి ఉంటాయి కదా, వాటిని వేస్ట్ చేయకుండా చక్కగా గారెలుగా చేసుకోవచ్చు. ఇవి చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఈ మొక్కజొన్న పొత్తులతో గారెలు ఏ విధంగా తయారు చేసుకోవాలో కొన్ని టిప్స్తో సహా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మొక్కజొన్న పొత్తుల నుండి పీచు లేకుండా గింజలను ఒలుచుకోవాలి. ఈ గింజలను మిక్సీ జార్లో వేసి ఒక చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, 3 పచ్చిమిర్చిలు, రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ అవసరం లేదండి. వాటర్ వేసినట్లయితే గారెలు సరిగా రావు, పైగా ఎక్కువ ఆయిల్ పీలుస్తాయి. ఇప్పుడు ఈ మిశ్రమంలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, తరిగిన కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు చూసి తగ్గినట్లయితే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక గారెలు వేయాలి. ఇక్కడ ఆయిల్ బాగా వేడయ్యాకే గారెలు వేయాలి, లేదంటే గారెలు ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటాయి. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత గారెలు తీసేయాలి. అంతేనండి, వేడివేడిగా మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయాయి. ఇవి బ్రేక్ఫాస్ట్కి కానీ సాయంత్రం స్నాక్కి కానీ చాలా బాగుంటాయి.